హాయ్ అండి, welcome to Poornima collection. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి అండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల మీకు ఇంకా ఇంకా మంచి మంచి కలెక్షన్ తేవడానికి నాకు వీలవుతుంది. మీరు సపోర్ట్ చేయండి నన్ను. ఫస్ట్ నుంచి మన కాన్సెప్ట్ ఏంటో తెలుసు కదా, చిన్న చిన్న స్మాల్ మిస్టేక్స్ ఉండటం వల్ల చాలా అంటే చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తాయండి. అందుకని చెప్పి చిన్న చిన్న మిస్ప్రింట్స్ కానీ డ్యామేజెస్ కానీ, మిస్ప్రింట్ అయితే ఒక కాస్ట్ ఉంటాయి, డ్యామేజ్ అయితే ఒక కాస్ట్ ఉంటాయండి. క్వాలిటీ మాత్రం బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. ఇప్పుడు ఫర్ సపోజ్ 1000 క్వాలిటీ ఉండేవి మిస్ప్రింట్లు అయితే 6కి 650కి వస్తాయి. అదే మిస్టేక్స్లు అయితే 4కి 450కి 350కి మిస్టేక్ వచ్చిన దాన్ని బట్టి ఉంటాయండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది, 1000 క్వాలిటీనే ఉంటుంది అనమాట. అందుకనే చిన్నగా అడ్జస్ట్మెంట్ అయితే ఒక చీర కొనుక్కునే వాళ్ళు 2-3 చీరలు కొనుక్కోవాలని ఆలోచించే వాళ్ళకి అలా బాగుంటుందని చెప్పేసి అలా తీసుకొస్తున్నాను. ఫ్రెష్ వాటిల్లో బ్రాండెడ్ కూడా మిస్టేక్స్ తీసుకొస్తారండి బ్రాండెడ్ ఇష్టపడే వాళ్ళు. ఇప్పుడు మనదే బేలా అనుకోండి, బేలా 1400 ఉంటుంది వాషబుల్ శారీ. అదే మనకి మిస్టేక్స్ రావడం వల్ల 800కి అలా ఫస్ట్ ఫస్ట్ వీడియోస్లో కూడా పెట్టానండి. ఇప్పుడు ఇది వచ్చేసి ఫ్రెష్ ఐటమే, గురుదేవ్ కంపెనీదండి. ఇదిగోండి కంపెనీ లోగో గురుదేవ్ది. బ్రాండెడ్ శారీస్ తీసుకొస్తామండి. చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉంది, ఫాలింగ్ ఉంది, టిష్యూ క్రష్డ్ శారీస్ అండి. ఇది వచ్చేసి బ్లౌజు, ఇది పళ్ళు అండి. శారీ అంతా ఇలా వస్తుంది. చాలా అంటే చాలా బాగుందండి శారీ. ఓన్లీ ఇది 1499 అండి, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదిగోండి ఇలాగా గచ్చకాయ కలర్ షేడ్లో అండి. ఇవన్నీ పేస్టల్ షేడ్తో, పేస్టల్ షేడ్స్ నాకు కరెక్ట్గా చెప్పడం రావట్లేదు, మీరు వీడియోలో చూస్తున్నారు కదా. శారీ అయితే చాలా అంటే చాలా నైస్ ఎలిగెంట్ లుక్ వస్తుందండి వేర్ చేస్తే మాత్రం. బ్లౌజ్ అంతా ఇలాగ సన్న సన్న ఫ్లోరల్ డిజైన్ ఇలా ఉందండి. కిందంతా థ్రెడ్ తోటిది లేస్ వస్తుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, ఫాలింగ్ ఉంటుందండి. టిష్యూ క్రషింగ్ శారీ అండి. ఇది గురుదేవ్ బ్రాండెడ్ అండి. అందుకనే మనకి ఇంత క్వాలిటీ, అసలు చాలా క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంది. నేను విడిగా చూస్తున్నాను, మీకు వీడియోలో ఎలా ఉందో కానీ చాలా బాగుందండి క్వాలిటీ. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదిగోండి ఇలా లైట్ బ్రౌన్ డార్క్ బ్రౌన్ అలా మిక్సింగ్లో ఫ్లోరల్ డిజైన్ చాలా బాగుందండి. కిందంతా సన్న ఫ్లవర్స్ తోటి అలా బార్డర్ వస్తుంది, దాని కింద థ్రెడ్ వీవింగ్ బార్డర్ వస్తుంది. శారీ అంతా ఇలా ఫ్లోరల్ ప్రింట్ తోటి అక్కడక్కడ బంచెస్గా ఉందండి. బ్లౌజ్ వచ్చేసి ఇలాగ సన్న సన్న ఫ్లవర్స్ తోటి బ్లౌజ్ మొత్తం ప్రింట్ ఉంది. ఇదిగోండి పళ్ళులో ఇలాగ లేస్ వస్తుంది. ఇది గురుదేవ్ బ్రాండ్ అండి. బ్రాండెడ్ ఇది బయట 2000 నుంచి 2500 దాకా ఖచ్చితంగా అమ్ముతారండి. మన దగ్గర ఓన్లీ 1500 అండి. బ్రాండెడ్ కంపెనీది. ఇది తెలియక కొంతమంది నా దగ్గర తీసుకెళ్ళి రిటర్న్ కూడా తెచ్చిచ్చారు మిషన్ ఆవిడకి. ఇక్కడ లోకల్లో కొంతమంది తెలియదు బ్రాండెడ్ గురించి, అసలు మిషన్ ఆవిడ ఎక్కువ అన్నది అన్నట్టుగా తీసుకొచ్చారండి. గురుదేవ్ బ్రాండెడ్ శారీస్ బయట ఎంత ఉంటాయో మీరు చెప్పండి.
నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదిగోండి డార్క్ బ్లూ కలర్లో ఇలాగా ఇది లైట్ షేడ్గా అట్లా విడిగా చాలా బాగుందండి. సెల్లులో డార్క్గా పడుతుంది, అంటే విడిగా చాలా బాగుంది. మధ్యలో ఇలాగా లైట్ స్కై బ్లూ లాగా, స్కై బ్లూ కాదు అదే మబ్బులు ఉంటాయి కదండి ఆ కలర్లో అలాగా చాలా బాగా కనిపిస్తుంది. సెల్లో మీరు చూస్తున్నారు కదా ఇట్లాగా చూడండి, కింద ఏమో డార్క్ కలర్, మధ్యలో వచ్చేసి లైట్ కలర్, మళ్ళీ ఆ పైన డార్క్ కలర్ షేడింగ్ లా కనిపిస్తుంది. ఫ్లవర్ బంచెస్ ఉన్నాయి అక్కడక్కడ. శారీ ఫ్లోరల్ కింద ఫ్లోరల్ ప్రింట్ తోటి డిజైన్ వచ్చిందండి. ఆ కింద
లేస్.
థ్రెడ్ లేస్ వచ్చింది, థ్రెడ్ వర్క్ లేస్ వచ్చిందండి. పళ్ళు కానీ అంత పళ్ళు అంత చుట్టూ వస్తుంది లేసు. లైట్ వెయిట్ ఉంది, ఫాలింగ్ ఉంది. గురుదేవ్ బ్రాండెడ్ అండి. బ్రాండెడ్ శారీస్ ఇవన్నీ చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నానండి. ఎంత లో మార్జిన్ పెట్టుకున్నానో అంత మీకోసమే, మీరు సాటిస్ఫై అవ్వాలని మంచిగా సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయాలని చెప్పేసి ఇంత రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నాను. ఓన్లీ 1500 అండి. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదిగోండి ఇలా ఓషన్ బ్లూ. ఇవన్నీ పేస్టల్ షేడ్స్ అండి, చెప్పడానికి రావడం లేదు నాకైతే కనుక. కింద అట్లా ఫ్లవర్స్ తోటి సన్న బార్డర్ వచ్చిందండి. అక్కడక్కడ ఫ్లవర్ బంచెస్ ఉంది. పళ్ళు అయితే ఇట్లా చాలా బాగా వచ్చిందండి, బంచెస్ బంచెస్ లాగా. కింద పళ్ళులో చుట్టూ అంచులకి ఇలాగా థ్రెడ్ బార్డర్ వచ్చింది. ఇదిగోండి బ్రాండెడ్, గురుదేవ్ బ్రాండెడ్ అని ఉంటుంది చూడండి. ఇక్కడ శారీలో ప్రతి శారీకి ఇలా ఉందండి. బ్లౌజ్ అంతా ఇలాగ ఫ్లోరల్ ప్రింట్ తోటి వస్తుందండి. శారీస్ అంటే చాలా అంటే చాలా బాగున్నాయండి. లైట్ వెయిట్ ఉన్నాయి, ఫాలింగ్ ఉంది, బ్రాండెడ్ శారీస్. నెక్స్ట్ వచ్చి గోల్డెన్ ఎల్లో శారీ అండి. చూడండి ఫ్లవర్ తోటి ఎలా బాగుందో. పళ్ళు వచ్చేసి చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. లైట్ గా బ్రౌన్ టచ్ అయింది గోల్డెన్ కి. కింద వచ్చేసి రోజ్ ఫ్లవర్స్ తోటి చిన్న చిన్న ఫ్లవర్స్ తోటి బార్డర్ వచ్చింది. దాని కింద థ్రెడ్ బార్డర్ వచ్చింది. బ్లౌజ్ అంతా కూడా ఇట్లాగా రోజ్ ఫ్లవర్స్ తోటి ఆల్ ఓవర్ డిజైన్ వచ్చిందండి. ఇదిగోండి గురుదేవ్ బ్రాండ్. ఇవన్నీ గురుదేవ్ బ్రాండెడ్ శారీస్ అండి. బయట మీకు చాలా అంటే చాలా కాస్ట్ ఉంటాయి. అంటే వాళ్ళు షాపులో వాళ్ళు మెయింటైన్ చేసుకోవాలి, షాప్ రెంట్స్ ఉంటాయి, గుమస్తాలు ఉంటారు, అందుకని వాళ్ళకి పడుతుంది. వాళ్ళ రీజన్స్ వాళ్ళకు ఉంటాయి. మనం ఏదో ఇంట్లో తెచ్చి అమ్ముకుంటున్నాం కాబట్టి ఏదో లో మార్జిన్లో ఒక రోజుకి ఎంత ఉంటుందో అట్లా లో మార్జిన్ చూసుకొని ఇస్తున్నామండి. ఇది కలెక్షన్ అయితే మిస్ అవుతుందండి. ఎంత రీజనబుల్ ప్రైస్ పెట్టానంటే అంత రీజనబుల్ ప్రైస్ పెట్టాను. ఒకసారి మీరు బయటకు వెళ్ళి చెక్ చేయండి, గురుదేవ్ బ్రాండెడ్వి టిష్యూ క్రషర్ శారీస్ ఎంత ఉన్నాయి అన్న విధంగా ఒకసారి చెక్ చేయండి. అప్పుడు నా దగ్గర పర్చేజ్ చేయండి. ఒకసారి నన్ను నమ్మి చూడండి అండి. నా వీడియోస్ ఫాలో అవుతూ ఉండండి. నేను మంచి మంచి రీజనబుల్ ప్రైస్కి మంచి మంచి శారీ, ఫ్రెష్ శారీస్ తెస్తున్నాను, మిస్టేక్ శారీస్ తెస్తున్నాను, అన్ని మంచి కలెక్షన్ తీసుకొస్తున్నాను. మీరు నన్ను ఇంకా సపోర్ట్ చేస్తే చాలా చాలా కలెక్షన్ తీసుకొస్తానండి. Thank you అండి.